ఏం చదువుతున్నావు?
టెన్త్.
నువ్వు స్కూల్కి వెళ్తున్నావు రెగ్యులర్గా?
అప్పుడప్పుడు వెళ్తాను.
అప్పుడప్పుడు వెళ్తావు. ఏ రోజు వెళ్తే బాగా చదివేస్తావనా?
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
ఏ అప్పుడప్పుడు రమ్మన్నారా?
బడి పడట్లేదు.
ఏది?
బడి పడట్లేదు.
బడిలో ఉండాలనిపించట్లేదు, కానీ నీకు ఎక్కడ ఉండాలనిపిస్తుంది?
ఊరికే మరి.
ఊర్లో ఉండి ఏం చేస్తావు?
మామూలు తిరగడం.
ఎవరెవరితో తిరుగుతావు ఎక్కువ?
మా ఫ్రెండ్స్తో.
వాళ్ళేం చదువుతున్నారు?
వాళ్ళు టెన్త్ క్లాస్.
వాళ్ళు స్కూల్కి వెళ్ళరు. ఏ వాళ్ళకి బడి పడట్లేదా?
వాళ్ళు తిరిగి తిరిగి దొంగ అయిపోతున్నాను వాళ్ళతో.
వాడి వల్ల నా జీవితం ఇలా నాశనం అయిపోయింది. చదువుకోవాల్సిన రోజుల్లో రోడ్ల మీద తిప్పి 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 పిప్పి చేశాడు.
ఎన్ని దొంగతనాలు చేసి ఇప్పటి వరకు?
అది కాదు మేడం, బడి దొంగ అంత.
బడి దొంగ వెయ్యవా? ఇవాళ ఇంగ్లీష్లో హండ్రెడ్కి ఎన్ని మార్క్స్ అటెంప్ట్ చేసావు?
ఇచ్చినవంటే మొత్తం రాస్తాను మేడం.
ఏం రాసావు?
ఇంగ్లీష్.
ఏదో ఒక క్వశ్చన్ చెప్పు, ఏమి ఇచ్చారు పేపర్లో? ఏ క్వశ్చన్కి ఏ ఆన్సర్ రాసావు?
లైన్ కంటే రాలేదు, ఒక్కొక్కటి వచ్చి
లైన్.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఏ క్వశ్చన్ ఏ క్వశ్చన్ నువ్వు కరెక్ట్గా రాసావు ఈరోజు?
ఇరవై ఒకటి.
ఇరవై ఒకటో క్వశ్చన్ రాసావా? ఏంటి ఆ క్వశ్చన్ పేరు చెప్పు.
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు?
తెలియకుండానే ఆన్సర్ రాసావా? ఏం రాసావరా? పైనుంచి పేపర్ మొత్తం కిందకి కాపీ పేస్ట్ చేస్తావా?
స్లిప్పులు చూసి రాశాను మేడం.
స్లిప్పులు చూసి రాసావా? నిన్నేం రాసావు ఎగ్జామ్?
నిన్న హిందీ.
హిందీలో ఒక క్వశ్చన్ చెప్పు.
హిందీ రాదు మేడం.
హిందీ క్వశ్చన్ అయినా చెప్పరా? కనీసం క్వశ్చన్ అయినా ఇస్తారు కదా.
అర్థం కాదు.
క్వశ్చన్ కూడా అర్థం కాలేదా? హిందీ కూడా స్లిప్లు ఇచ్చారా?
ఇచ్చారు మేడం.
సాగుతుంది మీకు అలాగా.
నీకు ఎగ్జామ్ రాయడానికి పర్మిషన్ అలాగే ఇచ్చారా? నువ్వు అన్ని రోజులు స్కూల్కి వెళ్ళకపోతే?
ఏమో మేడం.
వెళ్ళిపోనా? క్లాస్ అయిపోయింది, వెళ్ళిపోయినా? పంతరం పని అయిపోయింది, వెళ్ళిపోనా?
మీ ఇష్టమే మేడం.
నా ఇష్టం.
మళ్ళీ వేస్తాడు. ఏం కౌంటర్ సార్ ఇవి?
అమ్మ నమస్తే అమ్మా. మీ పేరేంటి?
పల్లె లక్ష్మి అండి.
లక్ష్మి గారా? ఇల్లు మీదేనా?
మాదేనండి.
సొంత ఇల్లే?
సొంత ఇల్లు.
ఓకే, గవర్నమెంట్ ఇచ్చిందా మీరు కట్టుకున్నారా?
గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లు లేదండి, మేమే సొంత డబ్బులతో అలాగ అప్పుడప్పుడు పనిచేసి పోస్ట్ కూడా ఐదు పది దాచి దాచి కట్టుకున్నాను.
అవునా? పోస్ట్ బాక్స్లో పోస్ట్ ఆఫీస్లో డబ్బులు
అప్పుడప్పుడు వంద యాభై వంద యాభై దాసేదాన్ని. తినగా తినగా మిగిలింది దాసేదానండి. ఇక్కడ అక్కడ సిమెంట్ వర్కులు పనికి ఎవరి పనులకు వెళ్తాను.
ఆ ఇంటికి తినగా ఒక ఐదు పది దాచి పిల్లలతో నన్ను దాచి పోస్ట్ ఆఫీస్లోనే దాచుకొని అలాగా ఒక ఐదు ఆరు సంవత్సరాలకు వస్తాయి అనుకో ఎంతో కొంత అలాగ అప్పుడింత అప్పుడింత తెచ్చి కట్టేదాన్ని.
ఓకే. ఇంట్లో ఎంతమంది ఉంటారు?
తల్లి మేము ముగ్గురు ఉన్నాము.
మీరు ముగ్గురా? ఇంకొన్నారు ఇంట్లో?
లేరు ఇంకా.
లోపల ఉన్నారు ఎవరైనా?
మా చిన్న ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు.
అయితే లోపల ఉన్నట్టే కదా. రండి మరి, రండి. పిల్లలు ఉన్నారుగా?
ఉన్నారు.
మరి ఎవరైనా ఉన్నారా అంటే లేరా అన్నావే, ఇంట్లో పిల్లలు ఉన్నారుగా.
అంటే ఇంకేరే వాళ్ళు ఉన్నారు కదా అనేసి అందుకని లేరు.
అమ్మ వేరే వాళ్ళు కాదు, రండి అమ్మా ఇటు రండి. ఇద్దరు కొడుకులు ఉన్నారు. నాన్న మీ వయసు ఎంత?
నాది ఎటువంటి మేడం?
ఇరవై సంవత్సరాలు. నాన్న నీది?
పదిహేడు ఉంటుంది.
సరిగ్గా నిల్చో. పదిహేడు ఉంటాయి. ఏదో ఒక యాభై వేసుకో అన్నట్టు చెప్పాడు. ఓ పదిహేడు వేసుకో, ఓ పదిహేడు ఉంటాయంట. ఏం చదువుతున్నావు?
టెన్త్.
టెన్త్ ఎగ్జామ్స్ రాసావా? ఏ ఎగ్జామ్ రాసావు?
ఈరోజు ఇంగ్లీష్.
ఇవాళ ఇంగ్లీషా? స్కూల్కి వెళ్ళావా? ఎప్పుడు వెళ్ళావు?
మళ్ళీ సాయంత్రం వెళ్ళాలి మేడం. మళ్ళీ సాయంత్రం వెళ్ళాలి.
ఉదయం వెళ్ళి తొమ్మిది గంటలకు వెళ్ళినాను, ఇప్పుడు వచ్చానన్న.
నువ్వు స్కూల్కి వెళ్తున్నావు రెగ్యులర్గా? నిజం చెప్పు.
అప్పుడప్పుడు వెళ్తాను.
అప్పుడప్పుడు వెళ్తావు. ఏ రోజు వెళ్తే బాగా చదివేస్తావన్నా?
నేను
ఏ అప్పుడప్పుడు రమ్మన్నారా?
నేను బడి పడట్లేదు ఎందుకు ఉండాలనిపించట్లేదు బడికి.
ఏది ఇటు చూసి చెప్పు. ఏది ఉండాలనిపించట్లేదా?
ఉండాలనిపించట్లేదు.
ఎక్కడ ఉండాలనిపిస్తుంది?
ఊరికే
ఊ ఎక్కడ ఉండాలనిపిస్తుంది? బడిలో ఉండాలనిపించట్లేదు, కానీ నీకు ఎక్కడ ఉండాలనిపిస్తుంది?
ఊరికే మరి
ఊర్లో ఉండాలనిపిస్తుందా? ఊర్లో ఉండి ఏం చేస్తావు?
మామూలు తిరగడం
ఎవరెవరితో తిరుగుతావు ఎక్కువ?
మా ఫ్రెండ్స్తో.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ స్కూల్ లేదా?
ఉన్నది.
వాళ్ళేం చదువుతున్నారు?
వాళ్ళు టెన్త్ క్లాస్.
వాళ్ళు టెన్త్ క్లాసే. వాళ్ళు స్కూల్కి వెళ్ళరు. ఏ వాళ్ళకి బడి పడట్లేదా?
ఏమో మేడం,
మరి ఎందుకు వెళ్ళట్లేదు? మీరు అందరూ అనుకుని వెళ్ళట్లేదా లేకపోతే ఏంటి?
వాళ్ళు తిరిగి తిరిగి దొంగ అయిపోతున్నాను వాళ్ళతో.
అందుకని దొంగ అవ్వకుండా సక్కగా బడిలోనే వెళ్ళాలి. పోనీ అప్ అండ్ డౌన్ పోనీ అక్కడ వెళ్ళి ఉండకపోయినా సరే అప్ అండ్ డౌన్ అయినా రోజు డైలీ వెళ్ళాలి, డైలీ ఇంటికి రావాలి.
ఒక్క నిమిషం ఆగమ్మా. ఏమవుతున్నావు?
వాళ్ళతో తిరిగి తిరిగి దొంగ అయిపోతున్నాను.
ఎన్ని దొంగతనాలు చేసి ఇప్పటి వరకు?
అది కాదు మేడం, బడి దొంగ అంటున్నాను.
బడి దొంగ వెయ్యవా? అయితే ఓకే, మంచి దొంగవే అయితే. ఏం దొంగతనాలు చేయలేదు కదా ఒకటి కూడా? బడి దొంగ అవుతున్నావు, ఆ విషయం నీకు కూడా తెలుస్తుంది. నేను బడి దొంగను అవుతున్నాను వాళ్ళతో తిరగటం వల్ల నీకు కూడా తెలుస్తుంది కదా. ఇవాళ ఇంగ్లీష్లో హండ్రెడ్కి ఎన్ని మార్క్స్ అటెంప్ట్ చేసావు?
ఇచ్చినవంటే మొత్తం రాస్తాను మేడం.
ఏ రాసావు?
ఇంగ్లీష్
ఏదో ఒక క్వశ్చన్ చెప్పు, ఏమి ఇచ్చారు పేపర్లో? ఏ ఆన్సర్, ఏ క్వశ్చన్కి ఏ ఆన్సర్ రాసావు?
లైన్ కంటే రాలేదు, ఒక్కొక్కటి వచ్చాయి.
ఆ లైన్ అంటే నువ్వు చదివినవన్నీ లైన్గా రావు. అసలు నువ్వు చదవాలి కదా ఫస్ట్, ఏది లైన్గా వచ్చింది, ఏది అక్కడక్కడ వచ్చిందో. ఏ క్వశ్చన్ ఏ క్వశ్చన్ నువ్వు కరెక్ట్గా రాసావు ఈరోజు?
ఇరవై ఒకటి.
ఇరవై ఒకటో క్వశ్చన్ రాసావా? ఏంటి ఆ క్వశ్చన్ పేరు చెప్పు.
మేడం.
తెలియకుండానే ఆన్సర్ రాస్తావా? ఏం రాస్తావురా? పైనుంచి పేపర్ మొత్తం కిందకి కాపీ పేస్ట్ చేస్తావా? ఏం చేసావు చెప్పు.
చూసి రాస్తాను మేడం.
ఏం చూసావు?
లిస్ట్ చూసి రాస్తాను.
ఇంగ్లీష్ పేపర్ లిస్ట్ చూసి రాస్తావా? అంటే వాళ్ళు ఇచ్చిన క్వశ్చన్స్ మళ్ళీ రిపీట్గా రాస్తావా?
స్లిప్పులు చూసి రాశాను మేడం.
స్లిప్పులు చూసి రాసావా? ఎవరిచ్చారు నీకు స్లిప్పులు?
వంట కుక్కలు
బాబు నీ భాషే నాకు అర్థం కావట్లేదురా. ఎవరు?
అంటే వర్కర్స్ ఇచ్చారంట స్లిప్లు.
వంట కుక్కలు ఇచ్చారా? వంట కుక్కలా?
ఆవిడ వంట కుక్కలు ఉంటారట, వంట మేస్తారమ్మలు ఇచ్చారట.
ఆహా, వాళ్ళకెలా తెలుసు? వంట చేసుకునే వాళ్ళకి ఎలా తెలుసు?
సార్స్ పంపిస్తారు మేడం వాళ్ళకి.
సార్స్ కింద సార్ ఎందుకు ఇస్తారా?
ఏమో
ఇదేదో బాగానే ఉంది అయితే నాలాంటి వాళ్ళకి. కాదు నాన్న, మీ నాన్న ఎప్పుడు చనిపోయారు?
Two thousand nineteen madam.
ఎన్ని సంవత్సరాలు అయింది? ఐదేళ్ళు అయిందా? ఓయ్ పేరేంటి?
బన్నీ
ఎక్కడ చూస్తున్నావు ఇలాగా? ఎక్కడున్నావు?
ఇంటికాడ
ఇంటికాడ ఉన్నావా? నువ్వున్నది కాదు, నీ మనసు ఎక్కడుంది? ఐదేళ్ళు అవుతుందా?
అలాగే నన్ను మాట్లాడు.
ఐదేళ్ళు అవుతుందా మీ నాన్న చనిపోయి? నీకు భోజనం రోజు ఎవరు తెచ్చి పెడుతున్నారు?
అవుతుంది. మా అమ్మ
ఎక్కడి నుంచి తెస్తుంది?
కష్టపడి పనికి ఎవరైనా పిలిస్తే వెళ్తారు, డబ్బులు ఇస్తే కొని తెస్తుంది.
ఎక్కడ ఎలా కష్టపడుతుంది? అవునా? ఎందుకు నవ్వుతున్నారు మీరు? మీకు మీకు భయం లేకపోవడం వల్ల పిల్లలు ఎలా తయారయ్యారు? ఎందుకు నవ్వుతున్నారు? పిల్లడు బడి దొంగ అయ్యాడని తెలిసి నీకు ఎలా నవ్వు వస్తుందమ్మా? ఈరోజు దొంగ అయ్యాడు, రేపు రౌడీ అవుతాడు. నవ్వెందుకు వస్తుంది నీకు? ఏ సరదా పడుతున్నాడు, స్లిప్పులు ఇస్తున్నారంటే, నీ కొడుకు స్లిప్పులు ఇస్తున్నాడంటే నీకు నవ్వు ఎలా వస్తుంది? స్కూల్కి ఎందుకు వెళ్ళట్లేదు? నీ వయసు అంతా, నువ్వు చేసే వేషాలు ఏంట్రా?
లేదు మేడం, ఆడు ఎగ్జామ్స్కి వెళ్తే రాస్తున్నాడు పబ్లిక్.
ఎగ్జామ్స్కి ఎందుకు? ఏం రాసేస్తాడు? స్లిప్పులు చూసి రాసాడు మన. మరి మీరందరూ బాగా సపోర్ట్ చేస్తున్నారు మీ తమ్ముడిని.
అంటే ఆడు దొంగ అయిపోయాడని కాదు మేడం, ఆడు రాస్తున్నాడు అని కంటిన్యూ చేస్తున్నాడు స్టడీ.
ఏం క్వశ్చన్ రాసారా అంటే క్వశ్చన్ పేరు కూడా చెప్పలేకపోతున్నాడు, కంటిన్యూ చేస్తున్నాడు స్టడీ. నిన్నేం రాసావు ఎగ్జామ్?
నిన్న హిందీ
హిందీలో ఒక క్వశ్చన్ చెప్పు.
హిందీ రాదు మేడం.
హిందీ క్వశ్చన్ అయినా చెప్పరా? కనీసం క్వశ్చన్ అయినా ఇస్తారు కదా.
క్వశ్చన్ అర్థం కాదు మేడం.
క్వశ్చన్ కూడా అర్థం కాలేదా? హిందీ కూడా స్లిప్లు ఇచ్చారా?
ఇచ్చారు మేడం, ఇప్పుడు రెండు ఇచ్చారు.
ఏటి ఇచ్చారు? స్లిప్పులు రెండు ఇచ్చారు. రెండు క్వశ్చన్లు రాసావు, పాస్ అయిపోతావు రెండు క్వశ్చన్లతో? పాస్ అవ్వవు. నువ్వు సంవత్సరంలో మొత్తం స్కూల్కి ఎన్ని రోజులు వెళ్ళావు?
మాకు యాభై ముప్పై ఉంటాయి.
అటెండెన్స్లో ఆబ్సెంట్లా?
వెళ్ళలేదు.
వెళ్ళలేనివా? మూడు వందల అరవై ఐదు రోజులు అరవై రోజులు వెళ్ళలేదా? అవి వెళ్ళినవి ఉంటాయిలే. నీకు ఎగ్జామ్స్ రాయడానికి పర్మిషన్ అలాగ ఇచ్చారా? నువ్వు అన్ని రోజులు స్కూల్కి వెళ్ళకపోతే?
ఏమో మేడం.
నాన్న, మీ అమ్మ గురించి చెప్తున్నావు కదా, నాన్న చనిపోయి ఐదేళ్ళు అయిపోతే ఎండకి వానకి కష్టపడి మీ అమ్మ బయట పని చేస్తే మీకు భోజనం వస్తుంది. నువ్వు బయట బడి దొంగనయ్యానని పెద్ద పెద్ద ప్రౌడ్గా ఇలా చెప్తున్నావు కదా, పోనీ కూలి పనికి వెళ్ళి మీ అమ్మకి సాయంగా ఉండొచ్చు కదా. పెద్ద మూతుబారులో ఉన్నావు, మళ్ళీ నిండా చూస్తే ఇరవై వేలు కూడా లేవు. నువ్వు నీ యాటిట్యూడు, నేను మాట్లాడుతుంటే ఇక్కడ ఉన్నావు కానీ ఎక్కడో ఉంది నీ మనసంతా. సరే బాగుపడండి నాన్న, మీరు చదువుకుంటేనే అట్లీస్ట్ మీ అమ్మ లాంటి పరిస్థితి రాకుండా మీరైనా మీ లైఫ్ స్టైల్ బాగుంటుంది. చదువు లేకున్నా వాడ వాళ్ళు ఎవరికో అమ్మ నాన్న ఉండి వాళ్ళకి ఏదో జరిగిపోతుంది. మీకు అలా జరగాలని లేదు కదా నాన్న. మీరు బాగా చదువుకుంటేనే మీ లైఫ్ బాగుంటుంది. మీ నాన్న లైఫ్ లాగా మీ అమ్మ లైఫ్ లాగా మీరు ఉంటే మీరు ఉంటే ఇంకేంటి సుఖం చెప్పండి. ఈరోజు బాగానే ఉంటుంది లైఫ్, ఎంటర్టైన్మెంట్, ఫ్రెండ్స్తో జాలీగా వాళ్ళు వీళ్ళు చూసి కామెంట్ చేసుకోవడం, డే అంతా గడిచిపోతుంది, టైంపాస్ అయిపోతుంది. ఇంటికి రాగానే అమ్మ అన్నం పెట్టేస్తుంది, నీకు కష్టం తెలియట్లేదు. కానీ ఫ్యూచర్ ఎంత కష్టంగా ఉంటుందో తెలుసా? ఈరోజు ఉన్నంత జాలీ లైఫ్ ఫ్యూచర్ ఉండదు. ఇప్పుడు చెప్పినా నీకు ఎక్కదు, క్వశ్చన్ పేపర్లో క్వశ్చన్లో నీకు ఎక్కలేదు, నేను చెప్పినవి ఏమి ఎక్కుతలే. కానీ కాకపోతే ఇప్పుడు కాకపోతే ఎప్పటికైనా నా నా పదాలు నీకు పనికొస్తాయని నేను ఆశతో నేను గొంతు చించుకొని నీకు చెప్తున్నాను. నీ పేరేంటమ్మా?
నా పేరు రాజు మేడం.
రాజు. ఏం చదువుతున్నారు మీరు?
I T I electrician trade.
చదువుతున్నారా? ఓకే. మీ ఇద్దరికి ఇప్పుడు ప్రజెంట్ మీ అమ్మ తప్ప వేరే ఆధారం లేదు, అంతేనా?
అంతే.
మీరు ఏమైనా జాబ్ చేసుకుంటూ చదువుతున్నారా లేకపోతే ఓన్లీ చదివేనా?
ఓన్లీ చదువు మేడం.
ఓన్లీ చదివే. ఇద్దరు మగపిల్లలు ఉన్నా మీ అమ్మకేమి ఇప్పటివరకు ఎలాంటి యూజ్ ఉండదు. ఏమో ఇంటి పనులు ఏమైనా చేస్తారా వీళ్ళు? నీళ్ళు తేవడం, ఇల్లు తుడవటం అలాంటివి ఏం లేవు.
లేదు మేడం.
మీరు ఎందుకురా మరి మీరు ఇద్దరుండి? అమ్మకి సాయం చేయాలి. ఆడవాళ్ళు కూడా ఆడవాళ్ళే చేయాలని ఏం లేదు, ఓకేనా? ఆ పని ఈ పని కూడా హెల్ప్ చేయాలి. అమ్మకు ఒంట్లో బాగాలేనప్పుడు మీరే ఈ లోపుగా మీకు వంట అదే ఆడపిల్ల అయితే ఇప్పటికి వంట వచ్చేసింది తెలుసా. మీరిద్దరు వేస్ట్ అసలు. మీరు పుట్టి మీ అమ్మకు ఉండి ఏదో అనుకుంటున్నారేమో. ఓకే, వెళ్ళిపోనా? క్లాస్ అయిపోయింది, వెళ్ళిపోయినా? పంతులం పని అయిపోయింది, వెళ్ళిపోనా?
మీ ఇష్టమే మేడం.
నా ఇష్టం. అమ్మని బాగా చూసుకో. ఇంకా వాడికి ఇంకా ఆకతాయితనంగా ఉంది కదా, నువ్వైనా అట్లీస్ట్ అమ్మకి ఏదో ఒక హెల్ప్ కింద ఉండండి. అమ్మ మీరు కూడా కొంచెం ఏదైనా పనులు నేర్పించండి, తప్పులేదు. మగపిల్లలు పనులు చేయకూడదు, ఇల్లు ఊడవకూడదు.
చెప్తున్నాను మేడం, చెప్పితే మేము ఎలా నేను ఎటు వెళ్తాము, అటు ఇటు తిరగడానికి పనికి వస్తున్నాం, మేము వెళ్ళలే వెళ్ళాము వెళ్ళలేము చెయ్యలేమని ఇస్తున్నారు. ఎక్కడెక్కడ సిమెంట్ వర్కులు రండమ్మా, పని వాళ్ళు ఊరికాడ పనులకైనా వెళ్తేనే అలవాటు అవుతారు కదా, రేపు బయట పనికి వెళ్ళొచ్చు అనేసి పిలుస్తాను. పిలుస్తాను, వాళ్ళు కూడా చెప్తారు, వచ్చి చెప్తారు. కానీ మరి రాంది ఏటి చేస్తాము, చెప్పడానికి చెప్తాను, నేను చెప్తాను, బయట వాళ్ళు కూడా చెప్తాను.
నీకు ఎంత ఇస్తారమ్మా రోజు కూలి?
మూడు వందలు ఇస్తారు
మూడు వందలు ఇస్తారు. రోజు వెళ్తావా?
రోజుకంతా. ఎవరో పని ఉంటే చెప్తే వెళ్తాను. ఎలా నెలకి రెండు రోజులు మూడు రోజులు పని దొరుకుతుంది నెల వచ్చే వరకు.
వెళ్తారు. అదిలే ఎవరైనా పిలిస్తే వెళ్తారు, లేకపోతే మీకు ఆ పని కూడా ఉండదు, అంతేనా?
లేకపోతే ఉండదు.
నాన్న మీకు చదువుకోమని మాత్రమే నేను చెప్పగలను. అమ్మకి సాయం చేస్తే చాలా సంతోషం, ఓకేనా? అంతకుమించి మీరు ఇప్పుడు ఏం పెద్దగా పనులు చేసేయండి అని కూడా చెప్పలేము. వేరే పనులు వెళ్ళండి చేయండి అని కూడా చెప్పలేము. చదువు మీద ఏకాగ్రత పెడితే ఒకానొక టైంలో మైండ్ ఆటోమేటిక్గా మనకు తెలియకుండానే మైండ్ సెట్ సెట్ అయిపోతుంది. ఇరవై ఐదు ఏళ్ళకి వచ్చేసరికి మీ మైండ్ సెటరేట్ అయిపోవాలి. మీరు ఆకతాయిగా ఉన్నారనుకోండి, అదే ఆకతాయితనం లైఫ్ అంతా ఉండిపోతుంది. తర్వాత జ్ఞానోదయం వచ్చినా కూడా ఈ టైం మళ్ళీ మనకు రాదు. సో స్కూల్లో చాలాసార్లు మాస్టర్లు టీచర్లు ఇవే చెప్తూ ఉంటారు. బట్ అప్పుడు మనకు అర్థం కాదు, ఈ పిల్ల ఎవరితో ఎక్కడి నుంచి వచ్చేసింది, మాకు ఏటీ క్లాస్ అని అనుకుంటున్నారు. సరే, మీరు అనుకోరు, ఎందుకంటే మనకు అవగాహన వచ్చేసింది కాబట్టి మనం అనుకోవడానికి లేదు, వాళ్ళకి మాత్రం ఉంటుంది కాబట్టి నేను వాళ్ళ కొరకే చెప్తున్నాను.
లేదు మేడం, ఎందుకనుకుంటే మా మంచిగా చెప్పారు.
వీళ్ళకి మాస్టర్లు టీచర్లు నాలాంటి వాళ్ళు బోల్డు మంది ఊర్లో తిడుతూ ఉంటారే నాకు తెలిసి. ఎలా స్కూల్కి వెళ్ళకన్నా తిరుగుతున్నావు అని తిట్టారు ఎవరైనా నిన్ను?
తిట్టారు మేడం.
ఏమని తిట్టారు?
బడికి రావట్లేదని తిట్టారు.
ఏమని తిట్టారు?
మా సార్స్ టీసీ ఇచ్చి తమ బెదిరించారు.
ఏమని తిట్టారు?
అక్కడి నుంచి వెళ్తున్నా.
నువ్వేమన్నా? ఓ బెదిరిస్తే వెళ్ళావా? పోన్లే అయితే, అయితే నా మాటలు ఎప్పటికప్పుడు పనికొస్తాయి. అయితే తిడుతున్నాను కదా, అంతేనా? ఏంటి నువ్వు అందంగా ఉన్నావు తెలుసా, అందగాడివి కదా. నువ్వు నాలా నల్లగా ఉన్నా అందంగా ఉన్నావు. స్కూల్కి వెళ్ళి బాగా చదువుకున్నావు అనుకో, కాలేజ్కి వెళ్తే రేపొద్దున ఇంకా బాగా మంచిగా ఇంకా స్టైల్గా తయారవుతావు. నువ్వు కాలేజ్కి వెళ్ళాలంటే నువ్వు పాస్ అవ్వాలి. అట్లీస్ట్ ఈ రోజు నుంచైనా చదవడం నేర్చుకో. స్లిప్పుల మీద కాకుండా ఇప్పుడు రేపు హిందీ పా నాకు తెలిసి పా ఫెయిల్ అయిపోయి ఉంటావు. రెండు క్వశ్చన్లకే కదా, వాళ్ళు ఏ స్లిప్పులు ఇచ్చారో నువ్వేం క్వశ్చన్లకు ఆన్సర్లు ఇచ్చావో ఏమో మరి నీకే తెలియాలి, అంతేనా?
అంతే మేడం.
సరే, నెక్స్ట్ టైం బెటర్ లక్ బాగా చదువుకో, స్కూల్కి వెళ్ళడం నేర్చుకో, మళ్ళీ చదువు స్కూల్కి వెళ్ళి. రండి తీసుకురండి రాష్. నా పేరు శ్రీదేవి. ఇప్పటి వరకు మీకు ఏం పెట్టాను? తిట్లు పెట్టాను కదా. ఇక రాత్రికి భోజనం పెడుతున్నాను, ఇగో తీసుకో, తీసుకురా హీరో. అందులో ఏమున్నాయి అమ్మకి పేర్లు చెప్పండి, ఇద్దరు కలిసి ఇక్కడ పెట్టండి. అందులో ఏమున్నాయి చూసి చెప్పండి అమ్మకి. ఈ పూటకు వంట వీలే చేస్తారు.
తీసి చూపించచ్చా?
తీసి చూపించి అవి ఏంటో కూడా చెప్పాలి.
కందిపప్పు,
ఆయిల్, ఆయిల్ ప్యాకెట్, సామ్స్,
కారం, బిస్కెట్లు,
ఇంకోటి మేడం అల్లం పేస్ట్, పచ్చడి,
పచ్చడి అన్నది
నూనె,
ఇక్కడ వెల్లుల్లి
వెల్లుల్లి పచ్చడి, ఎలాగివ్వు
పసుపు, పంచదార.
ఉప్మా రవ్వ.
ఉప్మా రవ్వ, టీ కాఫీ, సర్ఫ్ ప్యాకెట్, అదే సాల్ట్ ప్యాకెట్. ఇంకా సోప్స్ ఉన్నాయి మేడం, అదే బట్టల సబ్బు.
ఇవి నేను మీ చేత ఎందుకు చెప్పించానంటే ఇట్లా పేర్లైనా కనీసం మీకు తెలుసా తెలీదా అని తెలుసుకుందామని చెప్పి చెప్పించాను. అది పేర్లు తెలిసాయి కదా, రేపటి నుంచి మీరే వంట చేసి అమ్మకి పెట్టండి. ఈ పూటకి అమ్మకి వంట చేస్తారా ఇద్దరు కలిసి?
చేస్తాను మేడం.
పప్పు అయినా వండండి. అమ్మా నువ్వు కూర్చొని అక్కడ కూర్చొని ఉండు, వాళ్ళే వంట చేస్తారు. ఈ పూటకి నీ కొడుకులు ఇద్దరి చేత వండించుకొని తిను. అలా అక్కని పిలువు ఒకసారి, వీళ్ళు వంట చేయడం నాకు తెలియాలి, వీడియోలు తీయాలి, ఫోటోలు తీయాలి. చేస్తావు కదా? పప్పులో ఏమేస్తారా? పప్పులో ఏమేస్తారు?
అన్నం అంటే వండుతాను మేడం. అన్నం అంటే వండుతాను.
అన్నం వండుతావు, పప్పు కూడా వండాలి ఈ పూటకి.
పప్పు మా వండుతాను.
ఎవరు వండుతారు? మీ అన్నయ్య వండుతాడు. నువ్వేం చేస్తావు?
అన్నం వండుతాను.
అన్నం వండుతావు, పప్పు కూడా వండు నాన్న. ఈ పూటకి వీళ్ళ అమ్మకి రెస్ట్, వీళ్ళిద్దరు కొడుకులు వంట చేస్తారు. ఓకేనా?
అలాగే మేడం.
మీరు రాత్రికి వంట ఎన్ని గంటలకు చేస్తారు? ఈవిడ కనుక వచ్చిందా మొత్తం సామాన్లు తెచ్చి నాకు ఇచ్చేయండి.
అలాగే.
ఈవిడ కనుక హ్యాండ్ వేసిందంటే పప్పు ఎలాగైనా పర్వాలేదు. పప్పులో ఏమేస్తారు? కారం, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అలాంటివి వేస్తారు.
టమాటా.
అమ్మ నాన్న ఇప్పుడు నాన్నగారు లేనప్పటి నుంచి పాపం తన పెన్షన్ తోటే అలాగా పూట గడుస్తుంది మేడం.
టమాటా. అదే అదే అందుకనే
పిల్లలు కూడా వినాలి కొంచెమైనా.
అసలు బాధ్యత లేదు, బాధ్యత లేదు అసలు పిల్లలకి.
ఆ!
ఇల్లంతా అమ్మాయి నువ్వు ఈవిడింట్లోకి వెళ్ళిపో, మీరు మాత్రం అబ్జర్వ్ చేయండి.
ఆ!
ఓకేనా?
వచ్చేయి పది రోజులు ఉండు మా ఇంటికాడ.
రాత్రికి పది రోజులు అక్కర్లేదు, ఒక పూట ఉంచండి చాలు, పది రోజులు వద్దులే.
ఏం పర్లేదు.
కానీ ఈ ఒక పూట ఇల్లంతా తుడవాలి నీట్గా, చెరుకు పని చేయండి.
హ్మ్.
వంట మాత్రం వీళ్ళిద్దరే చేయాలి. ఈవిడైతే ఈ పూటకు మీ ఇంట్లో పెట్టండి, అన్నం తెచ్చి అక్క ఇంట్లోకి తీసుకుని వెళ్ళి అమ్మకి అన్నం పెట్టాలి.
సరేనా?
వంట చేయలేదా వీళ్ళిద్దరు చేయలేదు అనుకోండి నాకు ఇచ్చేయండి, నేను ఇంకా ఎస్కోట్లోనే ఉంటాను రెండు రోజులు.
అలాగే మేడం. హ్మ్.
తెచ్చి మర్యాదకి ఇచ్చేసేయండి, నేను వేరే వాళ్ళకి ఇచ్చుకుంటాను. ఎవరైతే వంట చేస్తారో కొడుకులు వాళ్ళకే ఇస్తాను. కూతుర్లు ఎలాగో చేస్తారు, చెప్పినా చెప్పకపోయినా ఇన్వాల్వ్ అయిపోతున్నారు. కానీ కూతుర్లకు వాల్యూలు ఎక్కడ ఉన్నాయి?
మేడం పల్లెటూరులోనే ఇలాంటి దగ్గర భర్త చనిపోతే పిల్లల్ని వదిలేసి ఇంకో భర్తతోటి ఎళ్ళిపోతున్నారు మేడం.
ఏమి లేవు, వెళ్ళిపోతున్నారు. అదే అదే
అక్కడ ఏటి జరిగింది మేడం పక్కనే? ఆ!
నీ చేతే పెట్టేస్తాను,
పట్టుకోండి ఇద్దరు.
అమ్మకి పెట్టండి,
ఇద్దరు పట్టండి.
అమ్మకి పెట్టండి.
పట్టుకో.
ఇక్కడి నుంచి మీరు అలవాటు చేసుకోండి, అమ్మకి అన్నీ చేసి పెట్టాలి మీరే.
హ్మ్.
ఓకే? ఏంటి?
మా అమ్మ కష్టపడకుండా మేమే చేస్తామని.
Very good, very good. అమ్మ కష్టపడకన్నా మీరే చూసుకోవాలి. నాన్న లేరు, మీ ఇద్దరిని ఇంత కష్టపడి పెంచుతుంది కదా అంటే మీకు తెలియట్లేదు అన్నం ఎలా వస్తుందో మీకు తెలియట్లేదు, కష్టపడితేనే వస్తుంది అమ్మకి అది. సరేనా? మరోలా అనుకోకండి. ఏంటి వంట మాత్రం చేయండి.
అలాగే మేడం.
వంట చేయండి మరి సాయంత్రం నేను వచ్చి చూస్తాను.
సాయంత్రం ఓన్లీ పప్పే వండండి కుదిరితే.
కందిపప్పు వండాలి మరి. పప్పు చారు చేసి నాకు కూడా చారు ఇవ్వాలి.
అది ఖర్చులు కూడా డబ్బులు ఇస్తున్నాను, తొందరగా తీసుకోండి, వర్షం వచ్చేస్తుంది. ఏం పర్లేదులే, పర్లేదు పర్లేదు. ఓకే సరే అమ్మా, ఈ డబ్బులు లోపల పెట్టుకోండి. ఓకే, ఇవన్నీ తడిచిపోతున్నాయి, ఫస్ట్గా వెళ్ళిపోండి.